గెలిపించాక పార్టీ మారితే తుక్కు తుక్కు చేస్తాం ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి ఒక వ్యాఖ్య చేసిన అనమాట. ఎందుకంటే మనం చూస్తూ ఉన్నాం ఈరోజు పార్టీ ఫిరాయింపులకు ఏ విధంగా తంటాలు పడుతున్నారు తెలంగాణ రాష్ట్రంలో. ఎవరైతే ఈ పొద్దుతిరుగుడు పువ్వులు అంటే అధికారం ఎక్కడ ఉంటే అక్కడ ఉండే వ్యక్తుల గురించి మనం మాట్లాడుతూ ఉన్నాం. దీని మీద మనం ముందు నుంచి కూడా నాకైతే వ్యక్తిగతంగా ఈ పార్టీ ఫిరాయింపులు అంటే మాత్రం విపరీతమైనటువంటి ఒక ద్వేషం. ఎందుకంటే నిన్ను నమ్మి, నీ పార్టీని నమ్మి, నీ గుర్తును నమ్మి, నీ పార్టీ అదివరకు చేసినటువంటి సేవను నమ్మి ఆ పార్టీ బీఫామ్ ఇస్తే ఆ పార్టీ గుర్తు మీద గెలిచిన తర్వాత ఎమ్మటే ఏదో నా నియోజకవర్గ అభివృద్ధి అని చెప్పేసి ఒక లొట్టపీసి మాట మాట్లాడి వాళ్ళ స్వయం అభివృద్ధి కోసం, వాళ్ళ పదవీకాంక్ష కోసం, లేకపోతే వాళ్ళకున్న ఆస్తులను కాపాడడం కోసం, లేకపోతే వాళ్ళ కుటుంబ సభ్యుల ఆస్తులని ఇక్కడ పోకుండా కా చేసుకోవడం కోసం, నాలుగు పైసలు సంపాదించుకోవడం కోసం ఈరోజు పార్టీలు మారుతున్నట్టు వారికి ఖచ్చితంగా ఒక చెంపపెట్టు లాంటిగా ఖచ్చితంగా ఉండాల్సిన ప్రజలు తీర్పియాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే ఆ పార్టీలో అప్పటి వరకు అధికారంలో ఉన్న పార్టీలో ఉన్నత పదవులు అనుభవించిన వాళ్ళు కూడా ఈరోజు ఒక తక్షణం ఇట్లా పార్టీ రేపు పొద్దున అధికారంలో లేదని తెలిసిన తర్వాత ఎల్లుండే వేరే కండువాలు కప్పుకున్నటువంటి ఈ పార్టీ ఫిరాయింపులకు తీవ్రంగా కూడా జనస్థాయిలో కూడా జనంలో కూడా వాళ్ళని దెబ్బకొట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఎందుకంటే జనం విశ్వాసాన్ని, జనం వాళ్ళ మీద పెట్టుకున్నటువంటి ఏదైతే ఒక నమ్మకాన్ని వమ్ము చేస్తూ వాళ్ళకు నమ్మక ద్రోహం చేస్తూ పార్టీలు మారే వాళ్ళని మాత్రం ఖచ్చితంగా క్షమించరాదు. దీనికి సంబంధించిన దాంట్లో ఏదైతే హుజూరాబాద్ ఎమ్మెల్యే ఎవరైతే ఉందో padi koushik reddy చెంప పెట్టు చెప్పినట్టుగా ఒకటి చెప్పిండు. అదే వార్త ఇప్పుడు మనం చదవబోతున్నాం. స్థానిక సంస్థల ఎన్నికల్లో భారత భారత రాష్ట్ర సమితి కార్యకర్తలు కష్టపడి గెలిపించాక అభ్యర్థులు పోటీ పార్టీ మారితే వదిలిపెట్టాం, వెయ్యి మందిని తీసుకొచ్చి వారి ఇంట్లపై దాడి చేస్తాం, దాడి చేసి తుక్కు తుక్కు చేస్తామని హుజూరాబాద్ ఎమ్మెల్యే padi koushik reddy తీవ్ర వ్యాఖ్యలు చేశారు. సోమవారం హనుమకొండ జిల్లా కమలాపూర్లో భారత రాష్ట్ర కమిటీ సమితి కార్యకర్తల సమావేశానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. భారత రాష్ట్ర సమితి అభ్యర్థులు గెలిచాక పార్టీ మారితే తస్మాత్ జాగ్రత్త అని హెచ్చరించారు. ఇదే నియోజకవర్గంలో ఐదు మండలాల్లోని పార్టీ అభ్యర్థులందరికీ వర్తిస్తుందని తెలిపారు. పార్టీ మారిన ఎమ్మెల్యేలనే మేము వదిలిపెట్టలేదు, ఇక స్థానిక సంస్థల్లో మారినటువంటి ఎవరైతే ఎంపీటీసీలు కానీ జెడ్పీటీసీలు కానీ సర్పంచ్లు మారితే మాత్రం వాళ్ళకు రోజు చుక్కలే చూపిస్తామని చెప్పేసి కూడా padi koushik reddy అలా స్పష్టం చేసినటువంటి నిజం. నేను ఒకటే చెప్తున్నా, ఏదో గ్రామ స్థాయిలో సంబంధించిన దాంట్లో అధికార పార్టీలకు ఎవరైతున్నారో వాళ్ళకు కొంచెం ఫ్లెక్సింగ్ ఉన్నమాట వాస్తవమే, కానీ మంచోని చూసి ఎన్నుకోవాల్సిన అవసరం ఉంటుంది. యువత కూడా మేల్కోవాల్సిన అవసరం ఉంటుంది. యువత చాలా గట్టిగా ఏదో మతం మత్తులోనో లేకపోతే ఏదో అధికార పార్టీ ఏదో చేస్తుంది మాకు అని చెప్పేసి పాపం నిజంగా చెప్తున్నా, దీని మీద నాకు చాలా ఆవేదన భరితంగా చెప్తున్నా. గత లో సర్పంచ్లుగా పోటీ చేసిన వాళ్ళ పరిస్థితి ఏ విధంగా ఉందో ఈరోజు మీ అందరికీ తెలుసు. వాళ్ళు బిల్లుల కోసం తంటాలు పడుతున్నారు. ఈ ప్రభుత్వ హయాంలో సెక్రటేరియట్ను కూడా వాళ్ళు ముట్టడించినటువంటి సందర్భం. అసలు గత ప్రభుత్వ హయాంలో ఉన్న సర్పంచ్లకే బిల్లులు ఇవ్వలేని ఈ ప్రభుత్వ హయాంలో మళ్ళీ సర్పంచ్లు అయ్యి ఏదో ఒక హోదా, వాళ్ళకి ఏదో టూ వీలర్ ఉంటే దాని మీద సర్పంచ్ అని రాసుకోవడానికి, లేకపోతే కొంతమంది ఉన్నత స్థాయి వ్యక్తులు ఉంటారు, ఏదో మాకు అవసరం లేదు ఊళ్ళో సర్పంచ్ అయితే చాలని చెప్పేసి ఓ పదో ఇరవై లక్షలు ఖర్చు పెట్టుకునే వాళ్ళు ఉంటారు. అట్లాంటి వాళ్ళతోటి మనకేం వచ్చేది పోయేది లేదు. నిజంగా సేవ చేసుకునే వాళ్ళు ఎవరైనా యువకులు ఏ పార్టీలో ఉన్నా పార్టీలకు అతీతంగా గెలిపించుకోవాల్సిన అవసరం అందరి మీద ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ మంచిని చూడండి, ఊరు గ్రామ అభివృద్ధిని చూడండి. ఎవరు ఎమ్మెల్యే నిలదీసి అక్కడ నిధులు తీసుకొని రాగలుగుతాడు, ఎవరు ఎమ్మెల్యే దగ్గర పోయి లాలుచిపడి అక్కడ మాకేదో ఒక నాలుగు కాంట్రాక్టులు తెచ్చుకొని అక్కడ నాసిరకం పనులు చేసేసి నాలుగు డబ్బులు తీసుకుంటారు అనే అంశాన్ని ప్రతి ఒక్కరు కూడా గ్రామ ప్రజలు ఖచ్చితంగా విశ్లేషణ చేయాల్సిన అవసరం ఉంటుంది. లేని పక్షాల ప్రజలు చాలా స్థాయిలో ఇబ్బందులు పడాల్సిన అవసరం వస్తుంది. ఈరోజు ఏదో అధికార పార్టీలో ఉన్నా అని చెప్పేసి ఆయనకు ఓటేస్తే రేపు పొద్దున ఆయన గట్టు మీద కూర్చొని ఇబ్బంది పెట్టే పరిస్థితి. పదవులు వాళ్ళకు వస్తాయి, పదవులు ఎవరైతే మనం ఓట్లేసే వాళ్ళకు వస్తాయి, మరి ఓట్లేసిన ప్రజలకేమొస్తుంది? అదే ఆలోచించి నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం ఉంది. దాంట్లో జెడ్పీటీసీలైనా, ఎంపీటీసీలైనా, ఎంపీపీలైనా, జెడ్పీ చైర్పర్సన్లైనా, గ్రామ సర్పంచ్లైనా, మన వార్డులో ఉన్నటువంటి వార్డు మెంబర్నైనా కూడా మంచి వాళ్ళని చూసి ఎన్నుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఇట్లాంటి పార్టీ మారే వాళ్ళని, ఇట్లాంటి పొద్దుతిరుగుడు పూలని వాళ్ళ వాళ్ళ ముందే పసిగట్టాల్సిన ముందే పసిగట్టాల్సిన అవసరం ఉంటుంది. ఒకవేళ వాళ్ళకి ఏమాత్రం అట్లా వీడు రేపు పొద్దున పార్టీ మారే అవకాశం ఉంటుందని చెప్పేసి ఏ పార్టీ అయినా, అది బీఆర్ఎస్ పార్టీ అయినా, కాంగ్రెస్ పార్టీ అయినా, బీజేపీ పార్టీ అయినా, ఇంకా ఏ వామపక్ష పార్టీలు ఎవరైనా కానీ, ఏదైతే గ్రామ పంచాయతీలకు సంబంధించిన దాంట్లో మంచి వాళ్ళని ఎన్నుకోండి, పార్టీలకు అతీతంగా ఎన్నుకోండి. గ్రామ అభివృద్ధి కోసం వాళ్ళు ఏ విధంగా సేవ చేస్తారు, దాంట్లో ఆర్థిక సేవ కావచ్చు, లేకపోతే సామాజిక సేవ కావచ్చు, గ్రామ అభివృద్ధి కోసం వాళ్ళు పడే వినూత్నమైన ఆలోచనలు కావచ్చు, అవన్నీ పరిగణలోకి తీసుకోవాలి. కానీ వీడు అధికారంలో ఉన్నాడు, వాడు దాంట్లో ఉన్నాడు అని చెప్పేసి చేయకుండా ఖచ్చితంగా గ్రామ ప్రజలందరూ కూడా ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. ఇట్లాంటి ఎవరైతే ఈ పొద్దుతిరుగుడు పువ్వులు, ఈ పార్టీ మారే వాళ్ళని మాత్రం ఖచ్చితంగా వాళ్లకు తగిన బుద్ధి చెప్పాల్సిన అవసరం ఎంత ఉందని చెప్పేసి ఈ సందర్భంగా మీకు నేను తెలియజేస్తా ఉన్నా. రైట్.